సో అది సిట్యువేషన్. బంగారం కూడా కొనేటట్టు లేదు, వెండి కూడా కొనేటట్టు లేదు. మరి మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు ఈ రెండింటిని మర్చిపోవాల్సిందేనా? సంప్రదాయబద్ధంగా ఏదైనా శుభకార్యాలు ఉంటే ఖచ్చితంగా బంగారం కొనాలి అనే ఒక సెంటిమెంట్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఎంతగానో ఉంటుంది. మరి ఈ రకంగా బంగారం పెరుగుతోంది, వెండి పెరుగుతోంది, మరి కొనేటట్టు ఎలా? సో వాళ్ళ మెంటాలిటీ ఇప్పుడు ఎలా ఉంది? కొందాం అనుకుంటున్నారా, అసలు పూర్తిగా వదిలేసారా? ఏంటి సిచ్యువేషన్ ఒకసారి మనం తెలుసుకుందాం. విజయవాడ నుండి మా senior senior correspondent Shivakumar live లో జాయిన్ అయ్యారు. శివకుమార్, ప్రస్తుతం మీరు గోల్డ్ షాప్ లో ఉన్నారు, అర్థమవుతోంది. సో ఈ బంగారం వెండి రేట్లు రెండు కూడా అమాంతం పెరిగిపోతూనే ఉన్నాయి. వెండి ధర అయితే మరీ ఎక్కువగా ఉంది. సో రైట్ now వ్యాపారులు ఏం చెప్తూ ఉన్నారు, అలాగే కొనడానికి వచ్చిన వాళ్ళు ఏమంటున్నారు?
బంగారం కొనుగోలుదారులకైతే ఇది ఒక బిగ్ షాక్ అనే చెప్పుకోవచ్చు. నూతన సంవత్సరంలో ఈ విధంగా ఇంతలా పెరగటం అనేది వారందరూ కూడా ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారినటువంటి అటువంటి అంశం. సామాన్యులు బంగారం కొనాలంటేనే కొనలేనటువంటి పరిస్థితులు అయితే విజయవాడలో నెలకొన్నాయి. అసలు బంగారం వెండి ధరలు ఈ విధంగా పెరగడానికి కారణాలేంటి? ఓ షాపు యజమాని ప్రస్తుతం మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. రాజుగారు, అసలు ఇంతలా బంగారం వెండి ధరలు పెరగడానికి కారణాలు ఏంటి? అసలు సామాన్యులు కొనేటువంటి పరిస్థితి అసలు విజయవాడలో ఉందా?
జనరల్గా బంగారం పెరగటానికి కారణం ఏంటంటే మెయిన్ ఉక్రెయిన్ యుద్ధం, యుద్ధం వల్ల బాగా పెరిగింది. వెండి కూడా పెరగటం కారణం ఏంటంటే ప్రజెంట్ బాగా ఈ బైక్, ఈ కారు, ఎలక్ట్రానిక్స్ కారు బ్యాటరీతో తయారవడానికి వెండి బాగా కన్జ్యూషన్ పడుతుంది. సో వాంటింగ్ చాలా ఎక్కువ ఉంది, ప్రొడక్షన్ తక్కువ వస్తుంది, దానివల్ల వెండి పెరుగుతుంది. వెండి బంగారం ఫ్యూచర్లో ఇంకా పెరిగే అవకాశం ఉంది. మీరు వెండి బంగారం గురించి ఎవరు కూడా తక్కువ అంచనా వేసి తగ్గిపోద్ది అని చెప్పేసి అనుకోవద్దు. ఖచ్చితంగా దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ మార్కెట్లో ఎలా ఉంటుందంటే బంగారం పెరగగానే చాలామంది ఇన్వెస్ట్ చేస్తారు. బంగారు బిస్కెట్లు, వెండి దిమ్మలు మొత్తం వెంటనే ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్గా చాలామంది ముందుకు ఇచ్చేవారు, ఇప్పుడు ఇంట్రెస్ట్గా డబ్బులు ఎవరు ఇవ్వట్లా. కంపల్సరీగా వెండి కానీ బంగారం కానీ ఇన్వెస్ట్ చేస్తున్నారు. అది జరుగుతుంది.
ప్రస్తుతం అసలు ఆ వెండి బంగారం ఇవన్నీ కూడా కొనుగోలు చేయొచ్చా? అసలు పరిస్థితులు అసలు ఎలా ఉన్నాయి? రేటు దాని ధరలు కూడా ఎలా ఉన్నాయి ఇప్పుడు?
ప్రజెంట్ బంగారం వచ్చి పద్నాలుగు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు ఉందండి. హై, చాలా హై రేట్, టాప్ రేట్ అనమాట. వెండి వచ్చేసరికి మూడు లక్షలు దాటింది. మూడు లక్షల పదివేల నుంచి మళ్ళీ తగ్గి మూడు లక్షల ఐదు వేలు ఆరు వేలు దాకా ఉంది. వెండి బంగారం మీద ఇన్వెస్ట్ చేయటం ఏమాత్రం తప్పులేదు, కొనుక్కోవచ్చు. ఇది ఒక అసెట్. మీకు ఎప్పటికైనా బంగారం మీద చిన్నప్పటి నుంచి చూడండి, మీరు బంగారం కొంటున్నా వస్తారు, వాళ్ళు చాలా కోటీశ్వరులు అయిపోయారు. కానీ బంగారం తాత్కాలికంగా వ్యాపారం తక్కువ ఉండొచ్చు, కానీ ఈ రేటు స్టాండర్డ్గా ఉంటే మటుకు బంగారు వ్యాపారం అన్నీ బాగుంటాయండి. ఖచ్చితంగా ఎవరి మైండ్ సెట్ని బట్టి ఏంటంటే బంగారు రేటు ఫిక్స్ అయిపోయిందని చెప్పేసి తులం పొలం కొంటూనే ఉంటారు. దాంతో వ్యాపారం బాగుంటుంది. బంగారం ఎవరైనా కొనవచ్చు, కొంట మంచిది. మీ దగ్గర డబ్బులు ఉంటే మటుకు బంగారం కొంట. అలా అని చెప్పేసి మీరు అప్పు తీసుకొచ్చి బంగారం అన్ని రెండు కొనవద్దు.
అంటే మీ దగ్గరికి చాలామంది సామాన్యులు వస్తూ ఉంటారు, గోల్డ్ వెండి కొనుక్కోవాలని చెప్పని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఇక్కడికి వచ్చినటువంటి సందర్భాలు చూస్తూ ఉంటాం.
అది సార్
అసలు వాళ్ళ నుంచి అసలు ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
వాళ్ళ రెస్పాన్స్ అయితే ఏమంటున్నారంటే ఇంత రేట్ పెరిగింది అమ్మో అంటున్నారు. కానీ అంటే కొనుక్కొని వెళ్తున్నారు, పని కొనాల్సిందేగా తప్పదు కదా అని కొంటున్నారు. ఫ్యూచర్లో ఏంటంటే ఇంకా పెరుగుతుంది కదా అని వాళ్ళకు ధీమా. ఖచ్చితంగా మేము కూడా మంచి సపోర్ట్ చేస్తున్నాం. డెఫినెట్ వెండి బంగారం పెరుగుతుందమ్మా, మీకు భయపడాల్సిన అవసరం లేదు, కొనండి అని చెప్తే వాళ్ళు డెఫినెట్ కొంటున్నారు. అలాగే ఉంటుంది, అలాగే జరుగుతుంది వ్యాపారం. కానీ వ్యాపారం తగ్గింది, కానీ తగ్గిందని చేసి పూర్తిగా తగ్గల. స్టాండర్డ్ అయితే మరి గంటకి పెరుగుతుంది, అరగంటకి తగ్గుతుంది. తగ్గేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాం మేము కూడా, కస్టమర్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పుడు బంగారం వచ్చేసరికి ప్రజెంట్ మూడు లక్షల పద్నాలుగు లక్షల ఎనభై ఏడు వేలు ఉంది. ఒక అరగంట తర్వాత పద్నాలుగు ఎనభై ఉండొచ్చు, పది పదిహేను లక్షలు ఉండొచ్చు, పద్నా పద్నాలుగు ఎనభై దాంతో ఆ కన్ఫ్యూజన్ వల్ల ఏంటంటే కస్టమర్ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. కానీ బంగారం వెండి ఫ్యూచర్లో ఎప్పటికైనా సరే ఇన్వెస్ట్మెంట్ కోసం చాలా మంచిదే. ఏ ఉంగరం కొన్నా ఇది ఇన్వెస్ట్మెంటే కదా, మనకి చేతికి పెట్టుకోవడానికి బాగుంటుంది, ప్లస్ ఇన్వెస్ట్మెంట్ కూడా బాగుంటుంది. బంగారం వెండి కొంటే ఏమాత్రం తప్పులేదు, చక్కగా కొట్టుకోవచ్చండి.
ఇది బంగారం వెండి ధరలు అయితే ఇంకా పెరిగే అవకాశాలే ఉన్నట్లుగా వ్యాపారులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా సామాన్యులు ఒకవైపు బంగారం వెండి కొనుగోలు చేయడానికి వచ్చినప్పటికీ కూడా ఆ ధరలను చూసి కొంత ఆందోళన చెందినప్పటికీ కూడా బంగారం వెండి దాని దా వాటి మీద అయితే ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తున్నారని, డబ్బులు లేకుండా మాత్రం ఎవరు బంగారం వెండి కొనుగోలు చేయొద్దని చెప్పని కూడా వ్యాపారులు సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే విజయవాడలో కనపడుతుంది.